పరమేశ్వర నాథ నరజలల్లా మిక్కేలి అల్ల తడితేను విధమూల జడలల్ల మిక్కేలే జడలల్లా మిక్కేలి అల్ల తడితేను విధమూల నాదో నాదో ఒల్లె నాదో నాద అల్ల నా ప్రేణ నాథుడవా నాదో జడల మిక్కేలే అతడే జడల మిక్కేలే వీళ్ళకేమి కారణమో నాద కారణమో నాద.
పార్వతి దేవి ఏమిటవు గౌరి స్వామి?
పరమేశ్వర అవును నాద, ఆ అత్తర పన్నీరు జాజికాయ జాపత్రి ఇవన్నీ జడలల్లో తడిసిపోయి ఉండడం గల కారణమేమి నాథ?
అదే కానీ మనమ గౌరి దేవి ఎన్నడూ నీనాన్ని అనుమానాలు కలుగుతున్నాయి కాబట్టి అలాగైనా పార్వతి అవి ఏ విధముగా వచ్చినాయో చెప్పిన సాధన గంటవా మరి?
కాదా స్వామి? నాథ కాదా స్వామి? అట్లాగనా నాథ?
అలాగే పార్వతి అయ్యో దేవి దైవేహమున నాకు సద్భక్తులందరూ చేతలు పన్నీరు చేత చేత జల్లు చేతలు పన్నీరు. దేవి మహాశివరాత్రి పర్వదినమున మన భక్తులందరూ జాజికాయ జాపత్రితో పన్నీరు చేస్తారు దేవి.
నాథ పర్వదినమున అందరూ నాథ చేస్తూ అవును నాథ చేటలు నాథ
జాగరాలు చేస్తూ పన్నీరు జల్లుతారు కదా పార్వతి. ఆ పూజ చేయట్లో కాక్షేడి దేవి పన్నీరు తడిగాని బమరో నేనే బే పన్నీరు నేనే బామతలో నేనే నేనే బామతలో నేనే జలగ మాడట్లేదు సత్యామి మాట సత్యామి మాట జలగ మాడట్లేదు. దేవి మన భక్తులు జల్లిన పన్నీరు జాజికాయ జాపత్రితో తడిసాయి కానీ నిజంగా నేను ఎచ్చటికి వెళ్ళలేదు దేవి, లేదు పార్వతి.
పరమేశ్వర కానీ ఎచ్చడికి వెళ్ళలేదా పరమేశ్వర? నాథ నేను ఎంత మాత్రం నమ్మను పరమేశ్వర.
అయ్యో గౌరి పార్వతి కాక్షాయణి, నేను ఎన్ని ఉద్దమలు చెప్పినను, ఎన్ని బాధలు చేసినను, లాలించను బోధించను ఎంత మాత్రమే నీవు నమ్ముకున్నా కదా గౌరి.
నాథ స్వామి నాథ నాథ అవును పరమేశ్వర, నేను ఎంత మాత్రం నమ్మను పరమేశ్వర.
అయ్యో దేవి పార్వతి, నా ఎలా రూపేనా ఎంత వాడైనా నే ఎలా రూపేనా నే ఎల్లాలో రూపేనా ఎంత వాడైనా నే నాలో ఎల్లాలో రూపేనా నాలో ఎంత వాడైనాను నిలువు సఖ్యము కాదు నిజమోగా గౌరి నిజమోగా దేవి నిలువు సఖ్యము కాదు. అయ్యో దేవి పార్వతి, నేను ఎన్నో బాధలు చేసినను, ఎన్ని విధములు చెప్పినను, లాలించినను, బోధించినను, ఎంత మాత్రమైన నీవు నమ్ముకున్న కదా గౌరి.
పరమేశ్వర నాథ స్వామి, నేను ముమ్మాడికి నమ్మను పరమేశ్వర.
నిన్ను నమ్మించడం నా ధర్మ కాదు కదా, హరిహరి బ్రహ్మాదులకు కూడా అలివి కాదు దేవి.
పరమేశ్వర నేను నమ్మను నాథ.
మరి అన్ని విధములు చెప్పి నేను నమ్మము గౌరి, నిన్ను నమ్మించడం నా ధర్మ కాదు పార్వతి.
అవును స్వామి.
అయ్యో దేవి, నా దండము దండంబు తప్పు నా ఎడల
మీరు ఎంత తినగానే ప్రాణనాదో నేను కపటము తీయనోయ్ ప్రాణనాద. మీరు తప్పు చెయ్యని నేల, మీరు దండం పెట్టడం నేల, మీరు తప్పు చెయ్యని నేల, మీరు దండం పెట్టడం నేల. మీరు ఎంత తినగానే ప్రాణనాదో నేను కపటము చెయ్యనోయ్ ప్రాణనాద.
అయ్యో దేవి,
తప్పు చేసేది మీరు దండము నాకా పరమేశ్వర, ఇది ఏమైనా బాగున్నదా స్వామి?
అయ్యో పార్వతి, అయ్యో కాక్షాయణి దేవి, నా 10,000 నేరములు బావరో నా వలన 10,000 నేరములే, నా 10,000 నేరములే, నా బామారో నా వలన నా 10,000 నేరములు, నా బామారో నా వలన నా 10,000 దండములు బామారో నీకు బామారో నీకు
నాద 10,000 దండముల కయ్యో
దేవి పార్వతి గౌరి దేవి, అయ్యో పార్వతి, పార్వతి, అయ్యో దేవి గౌరి,
నాలో వెయ్యల దండాలు విశ్వేశ్వర, వెయ్యల దండాలు, వెయ్యల దండాలు విశ్వేశ్వర నీకు, నాదోయే నాదో.
అహ పార్వతి దేవి పార్వతి, మన ఇరువురు కలములో పడి మన కైలాసము సంగతి మర్చితము గౌరి. మన కైలాసములు 88 లక్షల జీవరాశులకు కూడా ఆహారము లేక ఆకల తలనిచ్చిపోయిన గౌరి, మన కైలాసానికి వెళదాం.
వలపులోడ తిరిగి ఓనదా ఓనదో నీకు వందను చేతును ఓనదా.
దేవి, అయ్యో పార్వతి, గౌరి,
దాపలోడ తిరిగి ఓనదా నానదో నీకు దండము చేతును ఓనదా.
దేవి, అయ్యో పార్వతి,
వలపులోడ తిరిగి నీకు ఫలపులోడ తిరిగి నీకు వందనాలు చేతునయ్యా. వందనాలు చేతునయ్యా.
దేవి,
దాపలోడ తిరిగి నీకు దాపలోడ తిరిగి నీకు దండములు చేతునయ్యా. దండములు చేతునయ్యా.
దేవి, అయ్యో పార్వతి, గౌరీ, దేవి, పార్వతి, ఈ గది ఏం జరిగిందని దేవి, అయ్యో
దేవి పార్వతి. పరమేశ్వర నాథ, కలకలలాడుతున్న మన కైలాసము స్వామి, ధూపదీప నైవేద్యముతో వెలుగుతున్న కలకలలాడుతున్న మన కైలాసము స్వామి, ఈనాడు కళాహీన కారణం మనమే కదా నాథ, మనమే కదా పరమేశ్వర నాథ.
గౌరి, అయ్యో దేవి, అవును గౌరి, అవును పార్వతి, అవును గౌరి. పార్వతి, మన కైలాసానికి వెళ్దాం పార్వతి.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.